నేను ధర్మాన్ని నమ్మిన వాడిని, ధర్మాన్ని అండగా ఉండేవాడిని. నన్ను ఒక భగవంతుడే శిక్షించాలన్న భగవంతుడే, పైకి తీసుకెళ్లాలన్న భగవంతుడే. కానీ మీరు ఎవ్వరు కూడా నాకు దెబ్బ కొట్టాలి అని ఆలోచించే ఏ ఒక్కరు కూడా నన్ను కించిత్తు దెబ్బ కొట్టలేరు, మర్చిపోకండి. సాక్షాత్ శ్రీపాద శ్రీవల్లభుణ్ణి గుండెల్లో పెట్టుకుని గుండెల్లో నింపుకున్న వాడిని మర్చిపోకుండా సంగతి. ఏమి ఆశించకుండా వచ్చాను రాజకీయాల్లోకి. దేశ సేవ కోసం వచ్చాను, సమాజ సేవ కోసం నిలబడేవాడిని. అలాగా ఈ రోజున ముఖ్యంగా నాకు కనిపించే దేవుడు రైతులు. ఆ రైతులు బాధ చూసి చిన్న షాక్ కొడతాం, దీని నుంచి కూడా పవర్ వస్తుంది. ఆ పైన ఏమో స్టార్ ఉంది. రైతుకి వెళ్ళబోయే ముందు మీకు తెలుసు, నేను చేనేత కార్మికులకి నేను ఏ రోజున కూడా నేను పెద్ద పెద్ద కంపెనీలు వచ్చి మీరు నన్ను బ్రాండ్ అంబాసిడర్ అవ్వండి, ఇన్ని కోట్లు ఇస్తాం మేము, మీరు మాకు ఒక మెక్డోవల్ కంపెనీకి ఏదో ఒక ఏదో కంపెనీ బ్రాండీ కంపెనీకి అంటారు, మందమ్మే కంపెనీకి వస్తే నీకు పది కోట్లు ఇస్తామంటే, అంటే పవన్ కళ్యాణ్ ఎప్పుడన్నా సరే మీరు ఊహించుకోండి తమ్ముడు, ఈ విస్కీ రోజుకి రెండు డ్రాములు వేస్తే చాలా బాగుంటుంది, దయచేసి కొనండి, అలా ఊహించుకుంటాను. నేను చేయగలిగేది మన చేనేత కార్మికులకి, చేనేత కార్మికుల కష్టాలు తెలిసిన వాడిని. నేను చీరాలు ఉండేవాడిని చిన్నప్పుడు, మా ఇంటి పక్కన చేనేత కార్మికులు ఉండేవాళ్ళు. ఆ చీర నేసేటప్పుడు వాళ్ళు డొక్కలు ఎండుకుపోయే, ఆర్చుకుపోయే పేగులు. నా స్నేహితులు ఉండేవాళ్ళు. అప్పుడు చూస్తే నాకు అనిపించేది, చాలి చాలని జీవితాలు, జీతాలు, ఆదాయం. ఆ కష్టాలు చూసి తమ్ముడు బాబు దిగు, దింపే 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 చాలు, ఎక్కువ చేయ దిగు చాలు, ఎక్కువ చేయ దిగు. చాలి చాలని జీతాలు, చాలి చాలని సంపద చేనేత కార్మికులకి. నేను చేనేత కార్మికులు చాలా అండగా ఉంటాను. మీరు చెప్పండి మాకేం కావాలో. మీరు అరుదై అంతరించిపోతున్న కళ, ఆ అంతరించిపోతున్న కళకి ఏం కావాలో చెప్పండి. మీకోసం కార్పొరేషన్ కావాలా, ఎలాంటిది కావాలి? మీరు బయటికి వెళ్లకుండా మీ ఉత్పత్తులు అంతర్జాతీయ స్థాయికి వెళ్ళేలాగా ఏమేం మార్కెటింగ్ చేయాలి, ఇవన్నీ చేనేత కార్మికులకి మీకు అండగా ఉంటాం. మేము మీకు ఏం కావాలో చెప్పండి. నేను.